భారతదేశ ప్రధానమంత్రి గారికి, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, మంత్రులకు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి విశ్వకర్మ జాతీయులకు, అధికారులకు, అనధికారులకు, రాజ్యసభ సభ్యులకు, ఎమ్మెల్యేలకు, బంధుమిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా ముందస్తుగా మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 10వ తారీఖు రోజున జరుపుకుంటున్నటువంటి విశ్వకర్మ పండగ సందర్భంగా విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Om Vishwakarma TV channel తరపున, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి విశ్వకర్మ జాతీయుల తరపున. మాఘశుద్ధ త్రయోదశి ప్రత్యేకత ఏంటంటే, ఆ రోజు ఉన్నటువంటి ప్రత్యేకత, విశ్వాన్ని సృష్టించినటువంటి విశ్వకర్మ భగవానుడు మాఘశుద్ధ త్రయోదశి రోజు ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి దినం. అంతకంటే ముందు విశ్వ సమాజంలో ఏమీ లేదు. ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు మాఘశుద్ధ త్రయోదశి రోజున విశ్వాన్ని సృష్టించినటువంటి దినం కాబట్టి ఆ రోజు విశ్వకర్మ పండగ దినంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 10వ తారీఖు రోజున ఉన్నది. ఫిబ్రవరి 10 సోమవారం రోజు. కాబట్టి విశ్వకర్మ జాతీయులు బ్రహ్మాండంగా విశ్వకర్మ భగవానుడి పండగ దినం జరుపుకోవాలి. ఇది 5 రోజుల పండగ వాస్తవానికి విశ్వకర్మ పండగ. కానీ మనం ఒక్కరోజు బ్రహ్మాండంగా జరుపుకుంటే సరిపోతుంది. విశ్వకర్మ వ్రతాలు చెప్పించుకోవాలి. ఆ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఏ రకంగా అయితే ఉంటుందో విశ్వకర్మ స్వామి వ్రతం ఉంటుంది. బ్రహ్మాండంగా విశ్వకర్మ స్వామి వ్రతం చెప్పించుకోవాలి. సరే, అంతా పురోహితులు మనకు అందుబాటులో లేరు, ప్రతి ఒక్కరి దగ్గర విశ్వకర్మ వ్రతానికి సంబంధించిన బుక్కు లేదు అనుకున్నప్పుడు పంచముఖ విశ్వకర్మ భగవానుడి ఫోటో పెట్టి కానీ, పంచముఖ విశ్వకర్మ భగవానుడి పంచలోహ విగ్రహం పెట్టి కానీ బ్రహ్మాండంగా పూజ జరుపుకోవాలి. పూజ ఏ రకంగా జరుపుకోవాలి? ఇంటి ముందర రంగురంగుల ముగ్గులు వేసుకొని, గుమ్మాలకు పచ్చటి మామిడి తోరణాలు కట్టుకొని, అరటి కొమ్మలు, మామిడి గడలు, మామిడి కొమ్మలు, చెరుకు గడలు కట్టుకొని బ్రహ్మాండంగా విశ్వకర్మ భగవానుడి పండగ జరుపుకోవాలి మనం. ఆ పండగ సందర్భంగా మన బంధుమిత్రులకు, మన స్నేహితులకు, మనకు తెలిసినటువంటి ప్రభుత్వ అధికారులకు, పోలీస్ వాళ్ళకు అనుకోండి, ఐఏఎస్లకు, ఐపీఎస్లకు, ఎవరికైనా సరే ఆ పండగ సందర్భంగా విశ్వకర్మ భగవానుడి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ రోజు బ్రహ్మాండంగా గోధుమలతో వండినటువంటి పడి నైవేద్యం, ప్రసాదం వాళ్ళకి తినబెట్టవలసిన అవసరం ఉన్నది. పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టుకోవాలి విశ్వకర్మ పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మనకు ఎమ్మెల్యే దగ్గర ఉంటే ఎమ్మెల్యేకు ఫోటో వేసుకొని బ్రహ్మాండంగా ఫ్లెక్సీ చేయించుకోవాలి, ఫ్లెక్సీలు కట్టుకోవాలి. మనకు మంత్రులు దగ్గరగా ఉంటే మంత్రులకు సంబంధించినవి, ఏ రాజకీయ పార్టీ నాయకుడు మనకు దగ్గర అయితే ఉంటాడో వాళ్ళకి సంబంధించిన ఫ్లెక్సీలు తయారు చేసి మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 10వ తారీఖు సోమవారం రోజున విశ్వకర్మ పండుగ సందర్భంగా బ్రహ్మాండంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రచారం చేసుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉన్నది. సెప్టెంబర్ 17న జరిగేది దేవశిల్పి విశ్వకర్మకు జయంతి. ఆయన గడ్డంతో ఉంటాడు. ఆయన విశ్వకర్మ భగవానుడి చేతి కింద అసిస్టెంటు. ఈ నగరాలను, కర్మాగారాలను, దేవతలకు, ఈ యుద్ధం చేసే వాళ్ళకు, వీళ్ళందరికీ ఆయుధాలు తయారు చేసించిన వాళ్ళు ఎవరు అంటే దేవశిల్పి విశ్వకర్మ. ఆయనకు సెప్టెంబర్ 17న జయంతి ఉంటుంది. ఈ పంచముఖ విశ్వకర్మ ఎవరైతే సృష్టికర్త ఉన్నాడో, మనం దేవుడు అనే భగవంతుడు, ఆయనకు మాఘశుద్ధ త్రయోదశి రోజున పండగ ఉంటుంది. కాబట్టి ఈ పండగ సందర్భంగా మన పిల్లలకు తెలియాలి. మన పిల్లలు జాబ్ చేస్తే జాబ్ చేసే దగ్గర ఆ రోజు స్వీటు, మనం ఇంట్లో వండిన స్వీటు, రాజస్థాన్ వాళ్ళతో కొన్నది కాదు, మంచి గోధుమలతో తయారు చేసినటువంటి స్వీటు తినపెట్టమని చెప్పాలి. మనం అధికారులకు తినబెట్టాలి. మనకు ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యేలకు, మంత్రులు ఉంటే మంత్రులకు ప్రత్యేకంగా గోధుమలతో తయారు చేసినటువంటి ఆ పడి నైవేద్యాన్ని, ఆ యొక్క స్వీటుని తినబెట్టాలి. స్కూల్ పిల్లలు ఉంటే స్కూల్ పిల్లలకి చెప్పాలి, మీ టీచర్లకు విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేయండి, స్వీటు తినబెట్టండి అని చెప్పేసి. ఈ పండగను మనం ప్రచారం చేయాలి. మనం Om Vishwakarma TV channel ఆధ్వర్యంలో 5 సంవత్సరాలుగా ప్రచారం చేస్తూ ఉన్నాం. పోయిన సంవత్సరం బ్రహ్మాండంగానే జరిగింది. ఇంకా గ్రామ గ్రామాన, పల్లె పల్లెకు, పట్టణం పట్టణము, మండల్ మండలం, అన్ని నియోజకవర్గాలకు అందరికీ తెలియాలి. ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా జరుపుకోవాలి. కర్ణాటకలో 5 రోజుల పండగ చేసుకుంటారు. కొత్త బట్టలు తెచ్చుకుంటారు, ఇండ్లకు కలర్లు వేసుకుంటారు, బ్రహ్మాండంగా జరుపుకుంటారు. మనం ఒక్క రోజన్నా బ్రహ్మాండంగా జరుపుకోవాలి. మనం ఎప్పుడైతే మన పండగలను గుర్తిస్తామో, మన పండగలు మనం జరుపుకుంటామో, మనకు ఆటోమేటిక్ గుర్తింపు వస్తుంది. మనం విశ్వకర్మ పండగనే జరుపుకోం, కానీ మనం ప్రభుత్వాలు గుర్తించాలి, రాజకీయ పార్టీలు గుర్తించాలంటాం. ఎక్కడొస్తుంది గుర్తింపు? కాబట్టి మనం మన పండగలను బ్రహ్మాండంగా జరుపుకోవడం అలవాటు చేసుకోవాలి. ఈ రోజు నుంచి మన కర్తవ్యం ఏంది? ఫిబ్రవరి 10వ తారీఖు రోజు వరకు ప్రతి గ్రూప్లో ప్రతి గ్రామం చేరే వరకు, అరే మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 10వ తారీఖు సోమవారం రోజున విశ్వకర్మ భగవానుడికి విశ్వకర్మ పండగ ఉంటుందంట, మనం విశ్వకర్మలు జరుపుకునే పండగ అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేయాలి.
ఫిబ్రవరి 10 సోమవారం మాఘశుద్ధ త్రయోదశి విశ్వకర్మ పండగ సందర్భంగా ప్రతి గుమ్మం పైన, ప్రతి ఇంటి గుమ్మం పైన, ఇంటి పైన విశ్వకర్మ జెండా ఎగరేసే ప్రయత్నం చేయండి. ఆ రోజు బైక్ ర్యాలీలు తీయండి విశ్వకర్మ పండుగ సందర్భంగా. షాప్ల దగ్గర పూజలు చేయండి. చౌరస్తా దగ్గర విశ్వకర్మ భగవాను ఫోటోలు పెట్టి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించండి. షాపులు బంద్ పెట్టండి స్వచ్ఛందంగా. రోజు షాపులలో, ఇండ్లల్లో పూజ చేసుకొని మహిళలను పిలిచి వాళ్లకు పసుపు, కుంకుమ, జాకెట్ బట్టలు, అరటి పండు, గాజులు, వాళ్లకు ముత్తైదువలను పిలిచి వాళ్లకు పసుపు కుంకుమ ఇవ్వండి. మన మహిళలకు చెప్పండి, ఇళ్ళల్లో ఉన్న వాళ్లకు, సోదరిమణులకు, విశ్వకర్మ పండగ సందర్భంగా మహిళలను పిలిచి 10 మందికి చేతనైతే 10 మంది, 5 మందికి చేతనైతే 5 మంది, 100 మందికి చేతనైతే 100 మంది, 1000 మందికి చేతనైతే మన స్తోమతను బట్టి మహిళలకు పసుపు కుంకుమ ఇయ్యమని చెప్పండి. ఆ రోజు అవసరమైతే కుంకుమ అర్చనలు చేయించండి, విశ్వకర్మ వ్రతాలు చేయించండి, లేదా మామూలు విశ్వకర్మ భగవానుడు పూజ చేయించండి. కానీ పెద్ద ఎత్తున ప్రచారం జరగవలసిన బాధ్యత, జరపవలసిన బాధ్యత మన పైన ఉంది. పండగ జరపవలసిన బాధ్యత మన పైన ఉంది. అప్పుడే మనకు గుర్తింపు వస్తుంది. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఏ గ్రూప్లలో చూసినా ఒకటే, మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 10వ తారీఖు సోమవారం రోజున విశ్వకర్మ పండగ ఉందంట, ప్రతి ఒక్కరం జరుపుకోవాలి అనేదే ఉండాలి. ఆ రోజు చెప్పినా కదా, మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నా, ఏం చేయాలి? ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసుకొని, ఇంటి పైన విశ్వకర్మ జెండా ఎగిరేసుకొని, ఇంటి గుమ్మానికి పచ్చటి మామిడి తోరణాలు కట్టుకొని, ఇంటి గుమ్మానికి ఇటువైపులా అటువైపులా మామిడి కొమ్మలతో పాటు అరటి కొమ్మలు, చెరుకు గడలు కట్టుకోండి. బ్రహ్మాండమైన వాతావరణంలో విశ్వకర్మ పండుగ జరుపుకోవాలి ప్రతి ఒక్కరం కూడా. అధికారులకు, అనధికారులకు, రాజకీయ పార్టీ నాయకులకు, బంధుమిత్రులకు ఒక్కరికొక్కరు విశ్వకర్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకోవాలి. పెద్ద పెద్ద ఫ్లెక్సీలు చేసి కట్టండి. మనకు నచ్చిన రాజకీయ పార్టీ నాయకుడు ఉంటే వాళ్ళ ఫోటో ఒక సైడు, మన ఫోటో ఒక సైడు, మన కుటుంబ సభ్యుల ఫోటోలు, మన బంధుమిత్రుల ఫోటోలు, మన స్నేహితుల ఫోటోలు చేసి ఫ్లెక్సీలు చేసి కట్టండి. బ్రహ్మాండంగా బైక్ ర్యాలీలు తీయండి, పెద్ద ఎత్తున ప్రచారం చేయండి. మనది ఒకటే పని. ఏం పని? ఫిబ్రవరి 10 సోమవారం మాఘశుద్ధ త్రయోదశి రోజు విశ్వకర్మ పండగ సందర్భంగా విశ్వకర్మ పండగ ప్రతి ఒక్కరు జరుపుకునే విధంగా ప్రచారం చేయడం, విశ్వకర్మ పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం. సెప్టెంబర్ 17కు దీనికి ఎలాంటి సంబంధం లేదు. అది దేవశిల్పి విశ్వకర్మకు జయంతి. ఆయన గడ్డంతో ఉంటాడు, ఈయన ఐదు ముఖాలతో ఉంటాడు.